మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్న మహోన్నతమైన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో ఈ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల్ని అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టి ఈ సమాజంలో గౌరవప్రదంగా జీవించే విధంగా ఆయన పరిపాలన సాగుతూ ఉంది. నాలుగున్నర సంవత్సరం అయిపోయింది. మరి ఎన్నడూ లేని విధంగా వారి తండ్రి గారు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక విధంగా ఉంటే, మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ఈ వర్గాలని, ఈ అణగారిన వర్గాలని ఏ విధంగా ఈ సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా గౌరవప్రదంగా మిగతా సామాజిక వర్గాలతో సమానంగా స్వేచ్ఛగా బతకాలి అని చెప్పేసేసే కోణంలో ఆలోచన చేస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఈ రాష్ట్రంలో మరి ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టిన దాఖలాలు లేవు. మరి అని సంక్షేమ పథకాలు పెట్టినా కూడా దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ సంక్షేమ పథకాలు ఆయన మేనిఫెస్టోలో పెట్టని సంక్షేమ పథకాల్ని కూడా ఇంప్లిమెంట్ చేసి ఇవాళ ఏ అవినీతికి ఆస్కారం లేకోకుండా ఈ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ప్రభుత్వాలని పోల్చుకుంటే ఈరోజు మరి ఈ సంక్షేమ ఫలాలన్నీ డైరెక్ట్గా మన లబ్ధి పొందే వారి ఖాతాలో పోల్ వెళ్తూ ఉంది. అంటే మధ్యవర్తులు ఏ ఒక్కరికి ఒక్క రూపాయి కూడా చెల్లించుకోకుండా, ఏ ఒక్క రూపాయికి అవినీతికి ఆస్కారం లేకోకుండా ఇవాళ ఈ సంక్షేమ పథకాల్ని ఇంప్లిమెంట్ చేస్తున్న ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది గారికి దక్కుతుంది. మరి మిగతా పక్క రాష్ట్రాలు కూడా చూస్తూ ఉన్నాయి మన రాష్ట్రం పైన ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సం సంక్షేమ పథకాలు ఎలాంటి అవినీతికి ఆస్కారం లేకోకుండా ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు అనే కోణంలో పక్క రాష్ట్రాలు కూడా చాలా వచ్చి చూస్తూ ఈ ఈ పథకాలను ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్పేసి స్టడీ చేస్తున్నారు. మరి ఈ మధ్యకాలంలో తెలంగాణ ఎలక్షన్స్ ముందు మన కేసీఆర్ గారు కేసీఆర్ గారు కూడా అన్నారు, మీ అందరికీ తెలుసు, ఈ విధంగా ఈ పెన్షన్స్ ఈ పెన్షన్ స్కీమ్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మన రాష్ట్రంలో కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన కూడా ఆయనకు వచ్చింది. మరి ఈ విధంగా ఇంతటి ఎక్స్పీరియన్స్ అయిన మనిషి, ఇంత రాజకీయ అనుభవం కలిగిన కేసీఆర్ గారే మన పథకాల్ని, మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్న పథకాల్ని ఇవాళ ఆయన కూడా ప్రశంసించారని చెప్పేసి అంటే చాలా అభినందించదగ్గ విషయం. మరి మరి ప్రత్యేకించి మా గిరిజన సమాజానికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సమాజాలకు ఆయన ఎలా ఏ విధంగా అభివృద్ధి పరచాలా, ఏదే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ ఏ విధంగా వాటిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసేసి ఆయన తపన ఫలిస్తూ ఉంది. మరి నాలుగున్నర సంవత్సరం అయింది, ఇక దాదాపు రెండు మూడు నెలలే మిగిలింది. మరి రాబోయే ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో మన గౌరవ ముఖ్యమంత్రి అన్నారాయన why not one seventy five అని, అంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనం ఎందుకు గెలుచుకోకూడదు అని చెప్పేసేసి ఆలోచనతో ఇవాళ ఇంటింటికి జగనన్న జగనన్న కార్యక్రమాలని పెట్టి ప్రతి ఇంటికి పోయి, ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి పోయి వారి యోగక్షేమాలు అడిగి వారికి ఎలాంటి అభివృద్ధి ఫలాలు అందాయా అందలేదా అని చెప్పేసేసి కూడా ఇవాళ ఇంటింటికి పోయి సర్వే చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. మరి ఈ ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చింది. ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క వ్యవస్థ, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమము ఇవాళ ప్రజల వద్ద ఇంటి ప్రజల ఇంటికే చేరుస్తూ ఉండే విషయం కూడా మనందరికీ తెలుసు. అందువల్ల ఈ ప్రత్యేకించి మా గిరిజన సమాజం ఇంతకుముందు మేము చూడలేదు, ఇంతకుముందు మేము ఈ ఏ ప్రభుత్వంలో కూడా చూడని విధంగా ఇవాళ మా గిరిజన జాతికి సముచితమైన ఉన్నత స్థానంలో నిలబెట్టారు అన్ని రంగాల్లోనూ. ఇది రాజకీయ రంగంలో రంగంలో కానీ, ఈ విద్యారంగంలో కానీ, సామాజికంగా, ఆర్థికంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ గిరిజన జాతికి కొండ అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. మరి ఎక్కడో కొండ కోనలో బతికి ఉండి ఇవాళ ఈ మైదాన ప్రాంతాలు ఈ సామాజిక ఈ సోషల్ ఇంజస్టిస్ లేకోకుండా ఇవాళ మా మా గిరిజన జాతిని సమాజాన్ని ముందుకు నడిపిస్తున్న ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, వారికి ఈ సమాజం ఎప్పుడూ వారికి కానీ, మరి వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారికి కానీ ఎప్పుడు మా గిరిజన సమాజం ఎప్పుడు వారికి కృతజ్ఞతలతో ఉండి వారిని ముందుకు నడిపిస్తున్నాను. వారికి ఎప్పుడు అండగా ఉండి రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్స్లో వారిని అఖండ విజయంతో అఖండ విజయం సాధించాలని చెప్పేసి మేమందరూ కృషి పట్టుదలతో ఇవాళ పనిచేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ సమాజానికి రేపు మన జగన్మోహన్ రెడ్డి గారు మరీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమాజానికి, గిరిజన సమాజానికి మంచి గుర్తింపు వస్తుంది. ఇంకా మరి ఉన్నత పదవులను కూడా కైవసం చేసుకునే దిశగా వారి ఆలోచనలు కూడా ఉన్నాయి, మా ఆలోచనలు కూడా ఉన్నాయి. అందువల్ల మీ అందరికీ మీ మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ సమాజానికి, మా గిరిజన సమాజానికే కాదు మరి యావత్తు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలతో పాటు ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క బీద వ్యక్తి, బీద కుటుంబం కూడా వారికి అండగా ఉండి రేపు రాబోయే ఎలక్షన్స్లో అఖండ విజయంతో ఆయన్ని గెలిపించాలని చెప్పేసి, గెలిపించి మరి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఈ విజ్ఞప్తి చేస్తున్నాను.
రేపు జరగబోయే సామాజిక బస్సు యాత్ర ఇరవై తొమ్మిదో తారీఖు ఏదైతే అనంతపురం అర్బన్లో గౌరవనీయులు శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందో ఆ ఒక్క బస్సు యాత్ర సభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు మేము యావత్ జిల్లా నుండి గిరిజనులు కూడా పిలుపునిస్తున్నాం. ఇది గిరిజనుల యొక్క బాధ్యత అని చెప్పేసి కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందో తొమ్మిదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి ఒక పాదయాత్ర చేసి ఏదైతే గిరిజనులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చిన మాట ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందిస్తూ, అలాగే రాష్ట్రం విడిపోయిన వెంటనే కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఒక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి దానికి ఒక ఎరుకుల సామాజిక నుండి కుమారరావు గారిని చైర్మన్ చేస్తూ, అలాగే ఒక డిప్యూటీ సీఎం హోదాని గిరిజనులకు కేటాయించిన వ్యక్తి ఈరోజు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకు మనం ఈరోజు మన జిల్లా నుంచి కూడా ఒక రిటర్న్ గిఫ్ట్ చేసిన అవసరం ఎంతనే ఉంది. మనం ఆయన రుణం తీర్చుకోవాలి. మనం గిరిజనుగా పుట్టిన వ్యక్తినే మనకి చూసాం, గత ప్రభుత్వాల్లో గిరిజనులు శుభ్రంగా ఉండరు, ఎస్సీలకు చదువులు అని చెప్పేసి కించమైన రోజులు ఉన్నాయి. కానీ ప్రభుత్వం వచ్చిన వెంటనే గిరిజనులకి సుచిత స్థానం కల్పిస్తూ, డిప్యూటీ సీఎం హోదా కల్పిస్తూ, ఎస్టీ కమిషన్ సపరేట్ చేస్తూ యావత్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నామినేట్ పదవుల్లో యాభై శాతాన్ని కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే విషయాన్ని సూచ తప్పకుండా పడిన వ్యక్తి అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు. అనంతపురం నగరంలో ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నామినేట్ పదవులు దక్కాయి. దానికి పరోక్షంగానే ప్రత్యక్షంగానే ఈరోజు వెంకటరమణ గారు దానికి సహాయపడారు. మరి ఆయన ఆధ్వర్యంలో ఈ సభను జయప్రదం చేయాలి. చేసి మన యొక్క గిరిజనుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని ప్రతిపక్షాలు తెలియ తెలియజేస్తూ కూడా రేపు జరగబోయే యాత్రకు గిరిజనులు వేల సంఖ్యలో పాల్గొని దీని విజయం తెలిపే తెలియజేస్తున్నాను.